సత్య దుర్గా రోహిత్ దగ్గర వరుసగా నుంచి ఉండాలి. Of 8th A section Varaprasad, 7th A section N Sai Ramareddy of 7th B section, Chaitanya of 9th A, Neeraj Sai Kiran of 9th B, GVV C. 7 చూడు ఒకరు నెంబర్ వెళ్ళండమ్మా. ఒక వాలి ఇక్కడ నుంచి వెళ్ళి అదే నుంచి వెళ్ళిపోండి మీరు. ఈ పక్క నుంచి వెళ్ళిపో వెళ్ళిపో. Get down, get down. S Sharvani చేయబడుతోంది. ఎన్నో ఎన్నో కుటుంబాలలో ఈ జ్యోతి దివ్య జ్యోతిలా ప్రపంచ విద్య అనే దీపం మాత్రమే. అటువంటి విద్యా దీపం కోసం నడిదేవి కె ప్రియలక్ష్మి ముగ్గురు కూడా సార్ చేతుల మీదుగా ఫోటో ఉంటుంది. ఇక్కడే ఉండండి కిడ్స్ తోటి. బాయ్స్ నలుగురు కూడా సాగాలని చెప్పి వీరి విద్య అపూర్వమైనటువంటి చదువుకున్న వారే. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారి చేతుల మీద ఈ kits 10th B S Lakshmi Sainath, girls Bina Priyalakshmi.
ఎలా చూడు.
1947కి స్వాతంత్ర్యానికి పూర్వమే నెలకొల్పబడిన ఈ పాఠశాలలో ఎంతో ఎంతో గొప్ప గొప్ప స్థానాలు ఎదుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. మరొకసారి పెద్ద
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు, శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం.
Welcome to మీ
పదః శత్రుబుద్ధి వినాశ దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దనః.
వ్యక్తిని ఒకడు సెలెక్ట్ చేస్తారు, ఆ ఎన్నికల్లో పాల్గొనడం జరుగుతుంది. కానీ విచిత్ర విషయం ఏంటంటే ప్రజల నుంచి వచ్చిన భావావేశంతో, ప్రజల యొక్క మనోభావాలతోటి ఒక వ్యక్తిని నిర్ణయించుకున్నారు. వారే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. ఎక్కడో మీరు పేపర్లోనో ఎక్కడో టీవీలోనో చూస్తారు, కానీ అటువంటి కని విని చరిత్ర పడింది. అది శ్రీ నల్లరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది.
ఎంపీటీసీ శ్రీ బండారు శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఉంటుంది. అనూహ్యంగా విద్యార్థులు గ్రహణ శక్తి కానీ ఇతర కార్యక్రమాల్లో వారి పరిణతి కానీ తప్పనిసరిగా పెరుగుతుంది అనేది నా అభిప్రాయంగా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తీసుకున్నప్పుడు ఈ స్కూల్ కిట్స్ పంపిణీ, దీనిలో ప్రభుత్వం బ్యాగ్సు, బెల్ట్లు, dictionary, uniform, shoes and socks, notebooks, text books ఇవన్నీ ఒక కిట్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దాదాపు మనకి 4 మండలాల్లో కలిసి అనపర్తి మండలంలో ఇందాక చెప్పడం జరిగింది 4174 కిట్సు. అదేవిధంగా రంగంపేట మండలంలో 3885 కిట్సు, బిక్కవోలు మండలంలో 3526 కిట్సు, పెదపూడి మండలంలో 3664 కిట్సు, మొత్తం కలిసి 15,249 కిట్సు. ఒక్కొక్క కిట్టు యావరేజ్న 2,500 అనుకుంటే 3,81,00,000 ఖర్చుతో ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకేసారి 4 మండలాల్లో సుమారుగా 4 కోట్ల రూపాయల మేరకు ఈ స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఇవాళ నియోజకవర్గ స్థాయిలో ప్రప్రథమంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ లాంఛనంగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మిగిలిన మండలాల్లో కూడా అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొక్క మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అని అన్నారు. ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చే స్కూల్ కిట్ పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహించిన ఎంఈఓ సత్యరెడ్డి గారు, పుష్పలత గారు, అదేవిధంగా స్థానిక ప్రధానోపాధ్యాయులు వెంకటరెడ్డి గారు, మిగిలిన 3 మండలాల ఎంఈఓలు, అదేవిధంగా వేదిక పైన ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, వేదిక ముందున్న కూటమి నాయకులు, అధ్యాపక బృందం, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు నా శుభాశీస్సులు.
చాలా సంతోషం.
దూరిపోతుంది, మేము అడిగాను కదా, దూరిపోతాడు అడిగి.
ఈరోజు ప్రభుత్వం ఈ స్కూల్ కిట్స్ని, స్టూడెంట్స్ కిట్స్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి మొదటగా మేము 4వ తారీఖున ఎంపికయ్యే నాటికే 2-3 రోజుల తర్వాతకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ రావడం, కిట్స్లో కొన్ని భాగాలు రాకపోవడంతో అవి పంపిణీ చేయాలని అడిగినప్పుడు విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఆ పంపిణీ కార్యక్రమం చేపట్టమని నేను 4 మండలాల ఎంఈఓలకు చెప్పడం, ఆ విధంగానే వారు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో కిట్స్ వచ్చిన తర్వాత ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ ఇవన్నీ ప్రభుత్వం ఎందుకు చేస్తూ ఉంది అంటే విద్యార్థుల్లో ఒక నిబద్ధత రావడం కోసం, ఒక క్రమశిక్షణ రావడం కోసం, ఒకే విధమైన యూనిఫారం ధరించడం వలన వారిలో తారతమ్య భేదాలు సమస్య పోవాలనేది యూనిఫారం యొక్క ప్రధాన లక్ష్యం. లేని పక్షంలో ఉన్న స్టూడెంట్స్లో ఆర్థికంగా కొద్దిగా ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు ఒక రకమైన దుస్తులు ధరించుకొచ్చి, ఇబ్బందికరంగా ఉన్నవాళ్ళు ఒక రకమైన దుస్తులు ధరించుకొస్తే ఆ వ్యత్యాసం కనిపించటం అది వాంఛనీయమైన పద్ధతి కాదు అనే ఉద్దేశంతో ఈ యూనిఫామ్స్ ప్రవేశపెట్టడం, అదేవిధంగా బ్యాగ్స్ కానీ కిట్స్ కానీ అన్నీ ఇవ్వడం అనేది ఒక పద్ధతిగా సాంప్రదాయంగా మారిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఇందాక ఎంఈఓ గారు మాట్లాడుతూ విద్య, వైద్యం ప్రధానమైన అంశాలు అన్నారు. నిజంగా రెండు ప్రధానమైన అంశాలే. అదేవిధంగా విద్యకి సంబంధించి ఉపాధి కూడా చాలా ముఖ్యమైన అంశం. చదువుకున్న విద్యార్థులకి, యువకులకి ఉపాధి కల్పించడం కూడా ప్రభుత్వం యొక్క కార్యక్రమమే, ప్రధాన కార్యక్రమమే. అదేవిధంగా ఇవాళ ప్రపంచంలో 70% మంది ఆధారపడి జీవించేది వ్యవసాయం. అందువల్ల వ్యవసాయం కూడా ముఖ్యం. ఈ నాలుగు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ఈ కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి రంగాల పట్ల అత్యంత శ్రద్ధాశక్తులు చూపిస్తూ ఆ నాలుగు రంగాల్ని అభివృద్ధి చేయాలనే దిశగా ఇవాళ అడుగులు వేయడం జరుగుతూ ఉంది.
మా క్యాబ్
మరి ఏదైతే ముఖ్యంగా ఈ దశలో ఉన్న విద్యార్థులు మనస్తత్వం అనేది చాలా కీలకమైన అంశం. చిరుప్రాయంలో, చిరుతప్రాయంలో ఉండి మీరంతా విద్యను అభ్యసించేటప్పుడు మీకు మంచి విషయాలు మాత్రమే మీ దృష్టికి రావాలి, చెడు విషయాలు మీ దృష్టికి రానివ్వకూడని బాధ్యత ఉపాధ్యాయులు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా. ఈ సమాజంలో భావి భారత పౌరుల యొక్క భవితవ్యాన్ని తీర్చిదిద్దేది ప్రధానంగా ఉపాధ్యాయులు అయితే, రెండవది తల్లిదండ్రుల పాత్ర కూడా అంతే కీలకం. కానీ మారుతున్న సమాజంలో అనేక రకాల కార్యక్రమాలు, వ్యాపారాలు, వ్యవసాయం, ఇతర కార్యక్రమాలతో తల్లిదండ్రులు చాలా బిజీగా గడుపుతున్న పరిస్థితి. ఉపాధ్యాయుల్లో మరి పూర్వం ఉన్నంత బాధ్యత లేని పరిస్థితి. బాధ్యత లేకపోవడానికి కూడా కారణాలు ఎక్కువ బాధ్యత తీసుకుని విద్యార్థుల్ని ఒక క్రమశిక్షణ నేర్పాలని ప్రయత్నం చేస్తే తల్లిదండ్రుల నుంచి కూడా రెసిస్టెన్స్ వచ్చే పరిస్థితి ఈ రోజుల్లో కనిపిస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఒక నిర్లిప్తత ఏర్పడుతున్న స్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నిర్లిప్తత అనేది వాంఛనీయం కాదు. ముఖ్యంగా విద్యార్థులు ఇప్పుడే కాదు, ప్రతి మనిషి కూడా ఒక నిత్య విద్యార్థిలా ఉండాలి. ప్రతి విషయం పట్ల అనేక విషయాలు సమాజంలో జరుగుతూ ఉంటాయి, అనేక కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తూ ఉంటాయి. ప్రతి సందర్భాన్ని అనుసరించి అనేక డెవలప్మెంట్స్ చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు ఒక అవినాభావ సంబంధం ఉండి ఉపాధ్యాయుల్ని అత్యంత గౌరవంతో విద్యార్థులు చూడాలి, విద్యార్థుల్ని అత్యంత ప్రేమతో ఉపాధ్యాయులు చూసే పరిస్థితి ఉండాలి. వారిద్దరి మధ్యన ఒక అవినాభావ సంబంధం ఉన్నప్పుడు మాత్రమే ఆ విద్య నేర్పడం అనేది ఉపాధ్యాయులకి సులభతరం అవుతుంది. నేర్చుకోవడానికి విద్యార్థులు కూడా అత్యంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లేని పక్షంలో యాంత్రికంగా ఉంటే అది విద్య సక్రమంగా అభ్యసించడం అనేది సాధ్యం కాని పరిస్థితి, అది కూడా యాంత్రికంగానే ఉంటుంది. ఆ విధంగా కాకుండా విద్యని సమర్థవంతంగా బోధించే దిశగా ఉపాధ్యాయులు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇవాళ అనేక సంఘటనలు, అనేక దురదృష్టకరమైన పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. మాతృభాషని విస్మరించే దిశగా అనేక ప్రయత్నాలు జరిగినాయి.
ముఖ్యంగా ఇవాళ మాతృభాష తల్లి లాంటిది. మిగిలిన భాషలను కూడా నేర్చుకోవాలి, పరిజ్ఞానం ఉండాలి, వాటిపైన సంపూర్ణమైన పట్టు సాధించాలి. కానీ మాతృభాషను విస్మరించి వేరే భాషల పట్ల కానీ వేరే విషయాల పట్ల కానీ అవగాహన పెంపొందించుకోవడం వల్ల పరిణామాలు సమాజంలో తీవ్రంగా ఉంటాయనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటివి చోటు చేసుకున్నప్పుడు కూడా ఈ సమాజం తిరుగుబాటు చేసింది. ఆ విధంగా ముందుకు వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి గమనించాల్సింది, ముఖ్యంగా అనేక మంది చదువుకున్న పెద్దలు, చాలా పరిజ్ఞానం ఉన్న పెద్దలు కూడా అనేక పదాలు కానీ పదప్రయోగంలో అనేక పొరపాట్లు జరిగే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అటువంటివి లోపించాలంటే ఈ స్థితి నుంచి ఎలిమెంటరీ స్కూలు నుంచి కూడా భాష పైన పట్టు ఉండాలి, మాతృభాష పైన పట్టు ఉండాలి, మిగిలిన భాషల పైన కూడా పట్టు ఉండే దిశగా ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం, గతంలో 2014-19లో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్య పట్ల ఆ రోజు ప్రత్యేకమైన శ్రద్ధ వహించటం, విద్యను ప్రోత్సహించాలనే దిశగా అనేక కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది. మరి ఈరోజు మరలా కూటమి ప్రభుత్వం వచ్చేటప్పుడు కూడా విద్యకు సంబంధించి అనేక సమస్యల్ని ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. అవన్నిటినీ పరిష్కరించాలి. అవన్నిటినీ పరిష్కరించి విద్యార్థులకి మౌలిక వసతులు కల్పించి వారు చక్కటి చదువుని అందిపుచ్చుకునే దిశగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు 2014లో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఇక్కడ పాలిటెక్నిక్ కళాశాలని తీసుకురావడం జరిగింది. ఆనాడు నిధులైతే 6 కోట్ల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది భవన నిర్మాణాలకి. కానీ స్థలం అనేది ఇబ్బందికరంగా మారడం, 2-3 స్థలాలు ఎంపిక చేసిన అవి ఊరికి చాలా దూరంగా ఉండడంలో విద్యార్థులకు అసౌకర్యంగా ఉంటుందని కొద్దిగా దగ్గరగా ఉండే స్థలాల కోసం అన్వేషించడం, అలా కాలయాపన జరగడం, ఈ లోపుగా మరలా కూటమి ప్రభుత్వం పోయి ప్రభుత్వం మారడం, అది మూలన పడిపోవడం కూడా జరిగింది. మరి నేను 2 రోజుల క్రితమే ఎవరైతే పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం, ఆ వివరాలన్నీ తీసుకుని మరలా ఇవాళ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు లోకేష్ గారికి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నిన్నటి రోజున కలవాల్సి ఉంది, సమయాభావం వల్ల నిన్న వెళ్ళడం కూడా నాకు వీలు కాలేదు. 2 రోజుల్లో కలిసి పాలిటెక్నిక్ కళాశాలకి భవన నిర్మాణం, అదేవిధంగా అప్పటికే నేను రెవెన్యూ అధికారులను కూడా కోరాను స్థలాన్ని సేకరించమని. ఏది ఏమైనా ఈ మొదటి సంవత్సరంలోనే పాలిటెక్నిక్ కళాశాల భవన నిర్మాణానికి భూమి పూజ చేయాలనేది ఒక సంకల్పంగా ముందుకు వెళ్తా ఉన్నా అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఎప్పుడైనా సరే విద్యార్థులకి మౌలిక వసతులు లేకపోతే, ఒక చక్కటి వాతావరణం లేకపోతే వారికి విద్యను అభ్యసించడంలో కొంత అంతరాయం ఏర్పడుతుంది. మౌలిక వసతులు సంపూర్ణంగా కల్పించినప్పుడు వారి చదువు నిరాటంకంగా ముందుకు వెళుతుందనేది నిర్వివాదాంశం. ముఖ్యంగా మనకి ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్లో దాదాపుగా సగానికి ఉండవలసిన స్ట్రెంగ్త్కి 50% మాత్రమే ఉంది. అది కూడా మరి గత 4 మాసాల క్రితం అయితే వైండప్ చేసి వేరే చోటకి తీసుకెళ్లాలనే ప్రతిపాదన కూడా ముందుకొస్తే ఆనాటి పాలకులు దానిపైన నిర్లిప్తత వహించడం, మరలా నేను వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా ఆయన ఇక్కడే కంటిన్యూ చేసుకుని కొత్త బిల్డింగ్స్ కట్టి వారికి సంపూర్ణంగా మౌలిక వసతులు కల్పించాలనే దిశగా ముందుకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ముఖ్యంగా విద్యార్థులపైన కూడా ఉపాధ్యాయులు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మీడియా పరిముఖంగా తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేసేది, విద్యార్థులకి అవగాహన పెంపొందించడం కోసం కానీ, వారిలో శ్రద్ధాశక్తులు పెంచడం కోసం కానీ ఉపాధ్యాయులతో పాటు సమానంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది నా యొక్క అభిప్రాయంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో స్కూల్ స్టూడెంట్స్కి కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో అనపర్తిలో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువు అభ్యసిస్తూ ఉన్నారో వారికి ఆర్థికంగా భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒక అనపర్తి నియోజకవర్గంలో చూసుకుంటే 4 మండలాలకి సంబంధించి 15,249 కిట్లని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క కిట్ విలువ 2,500 రూపాయలు తీసుకుంటే మొత్తంగా కలిసి 3,81,22,500 రూపాయల ఖర్చుతో ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక్కసారి ప్రధానికం అందరూ విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, ప్రజలు కానీ ఆలోచన చేయాల్సింది ఒకటే అంశం. కాదేది కవితకి అనర్హం అన్నట్టుగా గత ప్రభుత్వం ప్రతిదాన్ని ప్రచార కార్యక్రమానికి వినియోగించుకోవడం జరిగేది. చివరికి ఈ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో కూడా ప్రతి దానిపైన ఆనాటి ముఖ్యమంత్రి గారి ముఖ చిత్రంతో ఉండే పరిస్థితిని చూసాం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా, ఎటువంటి ఫోటోలు లేకుండా, ఎందుకంటే విద్యార్థులకి, విద్యను అభ్యసించే విద్యార్థులకి విద్యారంగంలో రాజకీయాలకి చోటు ఉండకూడదనే ఉద్దేశంతో ఒక టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ యథావిధిగా పంపిణీ చేయడం జరుగుతుంది తప్పించి ఎటువంటి ప్రచార ఆర్భాటాలు కార్యక్రమం నిర్వహించడంలా. ఇవాళ కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి 4 రంగాలకి అత్యంత కీలకంగా గుర్తించి వాటిని, ఆ రంగాల్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే దిశగా ఇవాళ కృషి చేస్తా ఉంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూడా ఈ 4 రంగాలకి ప్రాధాన్యతనిస్తూ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.